హాయ్ అండి, కొండాయిర్ దగ్గరకైతే వచ్చినాం అన్నాం కదా, రాపూర్ దగ్గర. మీలో ఎవరైనా దగ్గరుండి రాకపోతే కంపల్సరీ రండి, సూపర్గా అయితే ఉంటుంది ప్లేసు. అందులో చిన్నపిల్లలు కానీ ఉంటే సూపర్గా ఎంజాయ్ చేస్తారు. మేము ఒక 3 అవర్స్ ఎంజాయ్ చేసిన తర్వాత ఇలా లంచ్కి అయితే కూర్చున్నాము. లంచ్ ఎందుకు తెచ్చుకున్నాము అంటే ఫస్ట్ వద్దనుకున్నాము, కానీ మామ ఉండి అక్కడ అందరూ వచ్చిన వాళ్ళందరూ తెచ్చుకుంటారు, ఇంక వాళ్ళని చూస్తూ మనం ఉండాలా, మనం కూడా తెచ్చుకుందాం అని చెప్పి ఇంకా లంచ్ ప్రిపేర్ చేయమన్నారు. ఇంకా మనం చేసిన పచ్చడి, సాంబార్ అవన్నీ ఉన్నాయి కదా, అవి అయితే తీసుకొచ్చేసాము. ఈ వీడియోలన్నీ 1.5 డే మా అక్క దగ్గర ఉన్నాను. ఇన్ని వీడియోలు అయితే తీసుకున్నాను అనమాట నేను. ఇన్ని వీడియోలు నేను పెడుతూ ఉంటే ఓయమ్మ ఇన్ని డేస్ ఉన్నామా అనిపిస్తుంది, బట్ అలా కాదనమాట. 1.5 డే ఉండింది. ఇంకా ఫోన్ వచ్చేసి గట్టు మీద అయితే ఉంది. లాస్యని తెమ్మన్నాను, ఇంకొచ్చేటప్పుడు నీళ్ళలో అయితే పాడేసింది, అందుకని లైట్గా బ్లర్గా ఉంది వీడియో.
మీదేం కూరక్క? గోంగూర పప్పా? బాగుంటుందక్క గోంగూర పప్పు. నేను చేయనక్క. కందిపప్పు వేసా పెసరపప్పా? సాంబార్ వేసుకోండి.
సాంబారు.
పప్పు వేసుకుంటున్నారులే.
బెయ్, బెయ్, బెయ్.
వేసుకోండి, దూరంగా పోతురే యాడోళ్ళు.
పచ్చడి మే, గోంగూర పచ్చడి ఆ అక్కోళ్ళకి.
వచ్చి నువ్వు ఏడో కూర్చో. నీకురా సాంబార్ వేస్తుందా?
రే, వేసుకో సాంబారు.
తింటా కానీ.
అన్న, ఆకు పప్పు వేసుకో.
దీన్ని నదీ స్నానం అంటారా? ఆహా. ఆహా.
ఏటి స్నానం.
ఏటి స్నానం అంట.
ఏటి స్నానం.
పట్టినా పప్పు వేస్తా నీకు. రేయ్, ఇది పప్పు వేస్తా.
ఇద్దరా ఏయ్.
వడియాలు.
నువ్వు పెట్టుకుందిరారా?
తింటానక్క, తింటా.
అన్నం పెట్టుకోండి.
ఇద్దా, నీకురా.
వేసుకోండి అన్న అందరూ.
ఇద్దరా, ఏయ్, నీకు? ఇద్దా.
ఆ మేలు హాట్ బాక్స్ తెచ్చేసింది.
అంతే.
కీర్తి, రాయి ఎందుకు అట్ట పెట్టుకున్నావు? బరువు.
రాయి కింద పెట్టుకుని రాయి.
మే, పోతది మే.
చేతిలో పెట్టుకో, రాయి కింద పడేయ్.
రాయి ఎందుకు గుడిలో పెట్టుకున్నదే?
రాయి మీద పెట్టుకో.
ఓహో, డైనింగ్ టేబులా? ఆహా.
రామ్మా.
తింటా కానీ.
నువ్వు జాగ్రత్త తిప్పుకోవటం, ఈ పక్క ఆ పక్క తిప్పుదు మళ్ళా.
ఓ, రసం కూడా ఉన్నాయి.
ఏం పెరుగు తేలా.
ఏం పర్లేదులే కానీ రసం తెచ్చినా.
అయిపోయిందా?
తిని, నువ్వు తిని.
మంత్రం చెప్పలేదా?
ఏమో మంత్రం చెప్పండి, మంత్రాలంట. ఓం.
సహనా భవతు.
సగం తినేసింది.
సహ వీర్యం కరవావహై తేజస్వినాం పతీతమస్తు జావే పరావహై.
వస్తుంది.
ఇప్పుడు చెప్పండి మంత్రం.
నా ప్లేట్.
గోంగూర పప్పు వేసుకోవా?
వేసుకుని అయిపోయినా సాంబార్ ఉండదు ఏని.
సాంబార్
అక్కడే ఉంది అక్క, అక్కడే ఉంది, వస్తారు ఉంది.
మళ్ళీ మాటికేసుకుంటా ఉంటే ఏం?
అది ఖాళీ అయిపోతే కడిగేసి ఆరబెట్టేసి కొద్దిగా పోసుకుంటాను నేను నుంచి. తిను సాంబార్, సాంబార్ వేసుకుని ముందు.
నీ ఫోన్ అదృష్టమంతుడాలు.
2 రోజుల తర్వాత కదా చూడాలా.
బియ్యంలో పెట్టి, నువ్వు బియ్యంలో పెట్టి ఏం కాదు.
ఎస్. ఓకే.
అదేం చెట్టు? అన్ని చెట్లు అయ్యేనా? రేపటి నువ్వు వేసుకో కూర, నువ్వు ఉండవు కదా ఈరోజు. రేపటి వేసుకుని తిను.
సరే.
ఎవరికి అన్నం కావాలి అన్న? అన్నం తెచ్చుకుని
తిను.
నీకు మా
ఇలా కల్లి చెట్లు అవి ఉండవు.
పైన ఉంటాయి.
ఏంటి?
కల్లి చెట్లు అయ్యి ఉంటాయని.
అది ఆ పక్క ఉన్నారు.
చేయి పెట్టుకుంది ఏం పెట్టు అందరూ అయ్యే.
కొంచెం తీలే.
ఏమొద్దా?
ఓ నీళ్ళు ఆడ తాగట్టుకంటే.
అడున్నాయంటే నీళ్ళు, అన్నాయంటే నీళ్ళు, మంచి నీళ్ళు.
ఏడున్నాయి?
మా సైడ్
ఫోటోస్ ఉన్నాయా?
ఆ నీళ్ళు ఇంటికి కూడా పట్టుకోపోదాం ప్రియాంక బాటిల్కి.
మంచి వాటర్ అని.
ఏర్లలో దాటి దాటుకొని వచ్చే నీళ్ళు కదా అయ్యా.
ఇది కూడా పప్పు వేసుకొని రసం పోసుకుని అలవాటు భలే ఉంటుంది అట్లా. నేను మా ఆయన అదే పని చేస్తాను. పప్పు వేసుకునేది, రసం పోసుకునేది.
నేను అట్ట వేసుకోను.
సాంబార్లో కూడా వేసుకుంటే సాంబార్ అట్టే పెట్టినారా? వేసేసుకో.
నేను రసం
వాళ్ళు హ్యాపీ కాలేదంటన్నా ఈరోజు.
రసం పోసుకో గీతమ్మ.
ఎవరు హ్యాపీ కాలేదంట.
ఓలా ఇంతసేపు స్విమ్మింగ్ చేసినా హ్యాపీ కాలేదంట. మీ కూతురేనా నిందా? గీతు రాసా?
ఎవరు అన్నారు హ్యాపీ?
ఎవరు అనిందా? ఒప్పుకోండి, నువ్వేనా?
ఏమ్మా?
ఏమో అంత ఇంకెంతసేపు స్విమ్మింగ్ చేయాలో, ఇంకా కొండలుగా ఎక్కాలేమో ఇవి.
చెప్పే మాట, పై కొండకి దిగి రాకుండా మీరు హ్యాపీ కావాలంటే ఇంక అంతే. లేకపోతే ఇది అయ్యారమ్మ నడుచుకుంటా ఆడికి రాకండి.
కాళ్ళల్లో బాగా గుచ్చుకుంటా బాగుంటది. మళ్ళీ స్విమ్ చేస్తారా?
ఇద్దమే రైట్.
అదే ఎగిరిపోద్ది ఇది.
అదే తేలిక.
కింద మీద పడినప్పుడు లేసు గాలి ఇదైపోతుంది.
ఏడ పడి ఆడ పడుతుంది.
ఒక దగ్గర పడి ఇంకో దగ్గర పడుతుందా?
అది అది తీసుకో
5, 6 ఏం 10 పడుతుంది. రాయి చదరంగా పడాలా కానీ
తేలిగ్గా ఉండి కానీ నీళ్ళు సదరంగా కానీ ఉంటే, నీళ్ళు సదరంగా ఉండాలి.
సన్నరాయి అయితే ఎగురుకుంటూ పోయిందా రాయి?
7 వెళ్ళినాయి.
బాలు పోయినట్టు కాదు, బాలు పోయినట్టు పోతుంది.
నడుస్తూ పోతుంది రాయి, పోతుంది మా.
అదే.
తేలిగ్గా ఉండాలి రాయి, పల్చగా ఉండాలి,
10 10.
ఆడికెళ్ళింది.
తీసామే గీత లాసా. సన్నరాయి అయితే చక్క చక్క వెళ్ళిపోద్దంట.
ఎర్రబాయి నీకు తెలుసా?
మనం రాయి వేసే
పల్చగా ఉండాలి రాయి.
ఎర్రబాయి నీకు తెలుసు?
ఆడుంటే
ఎర్రబాయ వెనక
ఎర్ర సాంబార్.
చిన్నప్పుడు
ఆడది పని.
అదే పని
ఆ నీళ్ళలో
అలవాటు అన్నమాట ఇది.
ఆడ కూర్చునేది ఆడ
నాకు
ఓ అన్నం పెట్టుకోమని కడిగేస్తున్నావా?
ఇద్దరు లేచి వెళ్ళిపోతే.
తిట్టింది కదా, రెండు వాటిలు పెట్టుకుని తిన్నాం.
ఇది అన్నం అదే కావాలా?
వాళ్ళిద్దరూ వద్దన్న కాబట్టి నేనే పెట్టుకుని తిన్నా లాస్ట్.
ఏం కాదమ్మా,
అన్నం అన్నం పోతున్నాడు.
ఇదమ్మా
మళ్ళీ పోతారా? కావు కదా.
ఎంత నా టైం? 3 వరకే మీకు ఛాన్స్. మళ్ళీ మేము పోయి ఆగొట్టుకోవద్దా?
3 వరకే
ఇయ్యమ్మ గీత
1:30 అంటే టైం.
ఎత్తిమే.
గీత కోడేళ్ళు
1.5 గంట. అన్నం వేసుకో, నేను రొంత అన్నం వేసుకో. ఆహా నువ్వు నైనా
భలే వెళ్తుంది రాయ.
మళ్ళా నెక్స్ట్
నాలుగే.
నేను కూడా వేస్తాను.
ఏ ఇద్దా
తిను తిను తిను.
మేనా నీకు అన్నం పెట్టేనా?
ఏడా కడుక్కునేచ్చు.
నాలుగు మాటలు పోయింది. అదిగో కాలేదు అదే.
ఇద్దామా మాయ్ మాయ్ మాయ్.
కాదు, ఆడికే పోయింది అది.
ఎర్రసిటీ
అన్న ఇంత మధ్యలో దోసుకుని తిను. నీళ్ళు లేవు కదా అందుకని.
అబ్బా ఎగిరింది ఇప్పుడు.
గోంగూర పచ్చడి అంతా దీనికే పెట్టింది.
మే
రాయిది
నాకు కోడి కూడా ఇది మే ఏమ్మా
ఏమా
ఇంకొకటి.
అయ్యో రామచంద్ర ఇదో ఇచ్చి ఇచ్చి
ఏమ్మే ఓమే వాండ్ర పిల్ల ఒక వడి కూడా లేదు.
అదేంటి?
నేను అడిగిన దానికి ముందు సమాధానం చెప్పు.
ఇచ్చానా నాకు
ఉన్నాయి చూడు సంచిలో ఈమా.
తిను వడియాలు, నీ వడియాలు.
తమాషా నేను తిన్నా అసలు
యాడ యాడ ఊటుందంట చూద్దారా గీత లాసా.
అదిగో ఆడ.
అయ్యా
మేము దండిగా అనుకోని చేస్తాను కదా అన్నం.
ఉన్నాయి ఆడ కూడా ఆడ గుచ్చి వడియాలు ప్యాకెట్
పదమాడ ఓటైతే ఉన్నాయంట. అంటే స్వచ్ఛంగా అంటే తాగేదానికి ఏమున్నట్టు ఉన్నాయంట.
ఎందుకు పోతున్నాడు ఇంటి మేము
ఒక పక్కే వస్తాయంట అవి. చూద్దాం అయ్యి.
దాకొచ్చి
అవి అయితే వాళ్ళ ఇంటికి బాటిల్ పట్టుకోపోవాలనుకుంటున్నారు మా ఊళ్ళో. అసలు ఈ రాయలు ఎత్తుకోపోయి శుద్ధంగా కాళ్ళకు కొక్కోవచ్చు.
మళ్ళీ ఏడున్నారు ఇలా?
ఘాటుగా అనిపిస్తాం
ఘాటు కనిపిస్తాయా?
అంటే యాడాడో వచ్చినట్టు తాగి.
ఉప్పు ఏమన్నా తగలట్లా?
మినరల్ వాటర్లో.
ఆహా, అసలు మామూలుగా ఈ రాళ్ళ లోపల నుంచి వస్తున్నాయి నీళ్ళు అయితే చూడండి అక్కడ. అసలు అదంతా ప్లెయిన్ గా కదా ఉండేది, రాళ్ళు బాగా ఎండిపోయి అట్లా ఉన్నదన్నమాట. ఇసుక కూడా పొడి పొడిగా అట్లా ఉంది. అట్లా వస్తే ఆ నుంచి వస్తున్నాయి నీళ్ళు, ఊరి ఇట్లా వస్తున్నాయి, రాళ్ళలోంచి వస్తున్నాయి నీళ్ళు. ఊటి చెట్లు అలాంటివి ఏమి లేనట్టున్నాయి ఈడ. ఆహా, ఊటికాయలు కాలం కదేమో. ఏంది మేము బూచున్నట్టున్నావు గీలా దదద్దు బూచున్నట్టున్నావు. అంత పారి మామూలుగా మనం ఇప్పుడు స్విమ్ చేసాం కదా, ఆ నీళ్ళలో కలుస్తాయి నీళ్ళ.
ఆడు గెలుస్తాయి.
అక్కడ కలుస్తాయి. భలే వెరైటీగా వస్తున్నాయి నీళ్ళు మాత్రం. ఎక్కడ నుంచి కారట్లేదు కదా, కానీ లోపల భూమి లోపల నుంచి వస్తున్నాయి, ఇంకా ఊరుతున్నాయి. తాగుతా ఉండవు.
జాగ్రత్త.
పడతావు. ఫోటోలు వీడియోలు
తాగొచ్చయ్యా.
అన్నీ డ్రైగా ఉన్నాయి కదా, అక్కడైతే వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్లో రాయలు వచ్చేసి కొంచెం వాటర్ పోయి పోయి కొంచెం పాచిలాగా పట్టుంది అనమాట. మనం దిగేటప్పుడు ప్రతి రాయికి కొంచెం తొసుకుతుంది కాళ్ళు అయితే పాచి పట్టి.
రాళ్ళు ఎత్తుకోమ్మ.
రాయలు దేనికి ఎత్తుకుపోతున్నావు నువ్వు?
ఆడిసేయాల ఇద్దండి రాయలే ఇదిగోండి.
ఏమే పోలా రాయా?
అట్ట కాదక్క.
ఇంతకు 2 టైమ్స్ వేస్తే పోయాయి.
చెయ్యా. ఇందాక మా మామ అయితే సన్న రాయి తీసుకొని అక్కడ వేసావంటే రాయి అక్కడ వేస్తే అక్కడే కదా పడుద్ది, కానీ రాయి ఎగురుకుంటా పోద్దంట ఒక 5-6 దగ్గరకి. నేను ఇప్పుడు వేద్దామా? నేను ట్రై చేస్తాను.
మా చూడండి చిన్న వేసా.
లొట్టకు ఒకటే,
పోలేదా?
లొట్టకు ఒకటే.
చీ ఆడే ఉంది.
పోలేదే.
రాజా
అది పోయింది,
అది తీస్తున్నా.
అది పోయింది, నాది కూడా పోయింది, నాది కూడా పోయింది, నా వీడియో దిగిపోద్ది. అది పోయింది.
పోయింది.
ఎగురుకుంటా పోతుంది.
గజ్జన అక్కడ జనారే.
ఇదిగో చూడు, ఆడు పడింది.
పోయింది పోయింది.
చూడు తీసుకున్నాను కదా.
ఓకే చాలు. ఏ ఇంకా ఏం తెచ్చినా తినేదానికి మై?
చూడు
బ్రష్ ఉన్నది కదా, దాంతో చేసేయచ్చు కదా. దాందేడా?
ఆడు పడింది.
ఏ స్నాక్స్ ఏంది అలా?
తెచ్చా, ఏం కావాలా?
అవును కావాలి.
చిన్న బిడ్డకి స్నాక్స్ కావాలంట. అంటే రెండు బండరాళ్ళని ఈ తింటది.
నాకేం వల్లే, నాకేం వల్లే.
చాక్లెట్ ఆమె తిను.
అయ్యో వద్దు, వద్దు, పిల్లకాయలకి తింటారు.
చిన్న చాక్లెట్.
అమ్మ అన్ని తెచ్చిన.
ఈ దగ్గర పడింది కరెక్ట్ లైన్. ఇట్లాంటివన్నీ
అన్న ఏంది మీద లాగుతున్నాడు మేకపోతుకా? మేకపోతుకి మండలా అన్న మా అలాగేదా?
నీకా?
ఆ మేకపోతు. ఓకే <laughs> వాళ్ళే ఉన్నది.
పడింది దాని.
పెద్ద పట్టలేదు ఇంకా. చేసి తగ్గేదేలే.
పుష్ప 2 చూసి తగ్గేదేలే.
ఏయ్, ఒరేయ్, రండ్రా.
మా క్లిప్ పెట్టేసుకోండి జుట్టుకి.
తనుశ్రీ.
అయ్యి కావాలి.
నేను ఎందుకు ఇస్తాను? ఇది నాకు.
నాకు.
ఏంటి ఉన్నదిలే, నాకు చాలు ఇచ్చింది.
ఆ? ఉందా? అటు.
కనుక్క గో.
పారిపోసి నేలలో పోయి పక్క కారం పోతుంది ఎవరికైనా.
ఎవరు కావాలి తీసుకో. గాలి పీకుది ఎవరు
సాంబార్లో ముంచుకుందంటున్నా.
గాలి పీకు నీకే.
నేను బాగుందా?
ఏమేం టాయ్స్ వస్తాయో దీంట్లో? ఏమేం టాయ్స్ వస్తాయో?
అది తీసుకో, మన ఎదురు తీసుకో.
ఆ?
పచ్చిమిరపకాయలు, చింతపండు, మామూలుగా
అది ఇంకా బాగుంటది మాయ్, అట్లా చేసుకుంటే ఇంకా. టమోటా సాస్ అందరికి వచ్చిందా?
ఆ టాయ్స్ని బట్టి వస్తుంది అవి.
టమోటా సాస్ నీకు వచ్చింది లాస్యా? అందరికి? ఆహా, అన్నిట్లో ఉంటుందా? మా దాన్ని ఓపెన్ చేసి తిందాము మళ్ళీ. ఇంకా నవ్వుతున్నదా నువ్వా? అవును, అది మాత్రం కాదు, నీళ్ళల్లో కూడా బాగా గుచ్చుకుంటున్నాయి. బయటకు వచ్చినాక తగ్గిపోయినట్టున్నా కాళ్ళ. నీళ్ళలో ఉన్న చోపు ఎందుకు కాళ్ళు నొప్పులుగా ఉన్నట్టున్నా, అంటే పాదాలు గుచ్చుకుంటున్నట్టు.
నీకు వచ్చింది టమాటా సాసా,
కాలా
నువ్వే తిను.
నీటి మీద రాయి అట్టట్టే పోయిందో అటు పరిగిస్తుంది.
అబ్బా
అనుకుంటా.
ఏంది అన్నీ ఉండే దాంట్లో?
ఇంకా ఇంకెన్ని ఉంటాయి?
అన్నీ బడవా
బండ ఉంటాయా?
ప్లేట్లో పోసేసినావు కదమ్మయ్యా.
10 రూపీస్కి
ఏదో ఒకసారి ఈ నేను కలుపుకొని తింటా తర్వాత.
అసలు
ఇద్దరు డాడీకి రా.
సాస్లో ముంచేసింది.
ఓకే
ఒట్టియే బాగున్నాయి మా, ఇదో తిని చూడు, ఒట్టియే బాగున్నాయి.
కురికిరే బాగుందా?
ఒట్టి బాగున్నాయి మయ్య. వెళ్ళిపోదాం ఇంటికి,
అంతే కదా.
అంతే ఇంకేముంది,
అది కూడా
మళ్ళీ చాలా అయిపోతుంది, రెండు అయిపోద్ది. కాసేపు రెస్ట్ తీసుకుంటే బయలుదేరే.
వెళ్దాం. వెళ్తే ఆయనకి ఫోన్ చేసి ఎప్పుడు ఎన్ని గంటలు బయలుదేరుతాడు?
నేనే
తినేసి అమ్మా, మళ్ళీ మోసుకోపోయేది అయ్యే.
నువ్వు కూడా మెసగిలా నిజమే. అంకుల్కి వెళ్తున్నాడు. అంకుల్ బాటిల్ మీద తెస్తాడు మనకు నీళ్ళ.
ఆంటీ ఒకసారి ఆంటీ తాగుతాను,
ఆంటీకి ఇచ్చేద్దాం.
నాకు
డా గీతమ్మ డాడీతో వద్దామా ఇంకెప్పుడైనా?
అంకుల్
అదే అనుకుంటే ఏం లేకపోతే
నువ్వు పడితే కూర
ఏడుంది మా చేప? చేపలు లేవాడా? లేవంటే
ఉంటుంటే
ఎహా లేదంటే
అది కూడా వజ్రం.
తీసుకోకూడదా?
బుట్టి బుట్టిది. అవును అవును కనిపించింది, చిన్ని చేప.
నీళ్ళు ఊరుతున్నాయంట, తీసుకోకూడదా?
చూ తీసా. ముగ్గురాయలు ముగ్గురాయలు అంట మాయ్. అదో గేస్తున్నాడు, అదిగో బాగా గేస్తున్నాయి. కెమెరా బాగా కనిపించట్లా, కనిపించలేదా? వెళ్దామా?
నీ ఇష్టం, మునిగే పని అయితే మునగండి.
వెళ్దాం బా. ఎందుకు
వాడమ్మ బడవా, ఆ ఊర్లో అంత పని చేసి ఒక అంత అర అడుగు మొక్క అయితే చాలు నీకు.
ఇంకా లోతులకు పోతున్నావు.
గీతిట్రా వచ్చే ఆడ నుంచి రావడానికి చాలా కష్టంగా ఉందంటే రాయంతా తుసిపోతుంది. అంటే వాటికి పాచి ఉంటది కదా, అది పెద్ద రాయి మీద కాలు కానీ పెట్టామంటే పడిపోతావు. ఆడ ఇసుక లాగుంది కదా, ఆడ పెడితే బాగుంటుంది.
రా మనం నడుస్తున్నాం.
రండమ్మా, ఆయన పోయాడా? మళ్ళీ మాకు మేము తోటలోకి పోవాలా, మళ్ళీ దింపేసాను.
నడిచేది మాత్రం కొంచెం కష్టంగా ఉంది.
అన్ని పట్టుకుని నేను
మొత్తానికైతే వచ్చేసాము. చిన్నగా ఎంత సేపు పట్టిందో అంచి ఈడ రావడానికి కనీసం ఒక 10 minutes పట్టింది. అంత చిన్నగా వచ్చాం.
ఏమే ఇందాకంతా నేను వలికాను, నువ్వు వలికావా?
మధ్యలో ఫోన్ పట్టుకోవాలి కదా, అది రిస్క్ అయిపోయింది. ఓకే,
కదా ఇందాకంతా నువ్వు ములగలేము అనిపిస్తుంది, ఇప్పుడు ములగాలి అనిపిస్తుంది.
గీతు కూడా పావులాగా చిన్నగా. కమాన్ కమాన్ బేబీ. ఇంకేంది మా ఇంకా కూడా కదిలింది సార్. ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా కూడా చూడండి జనాభా అట్లాగే ఉన్నారనమాట.
కాదు,
ఈ స్టార్టింగ్ నీళ్ళేమా? ఇవి ఇంకో నీళ్ళు,
అయ్యో అక్కడి నుంచి వస్తుంది.
ఇవి ఇంకో పక్క నుంచి వస్తున్నాయి.
అక్కడ కాలువ ఇక్కడ కాలువ రెండు ఈడే కలుసుకుంటుంది.
రెండు ఒకే కాలువ ఒక దగ్గర కలుసుకుంటున్నాయి. ఈ పక్క నీళ్ళు ఆ పక్క నీళ్ళు.
ఇప్పుడు ఎట్టో నీళ్ళల్లో దిగాలి కదా.
ఈ కొండల్లో ఊరి నీళ్ళు మాయ, కొండ మీద ఊరు వస్తుంది నీళ్ళు. అది కదా, ఏ చెట్టు కింద ఏ ఔషధం ఉందో తెలీదు, ఆ చెట్టు నీళ్లు బాగా పాకి కదా వస్తున్నాయా ఏడు దాకా.
ఉమ్.
అయ్యయ్యో వస్తా ఏ దారములు పోతే అన్నోళ్ళు ఊరికి పోవచ్చు. అన్నోళ్ళు ఊరు మా అక్క ఊరురా, ఇక్కడ పోయి కలుసుకుంటాను. వచ్చాలంటే నడుచుకుంటా
ఇవి ఇవి వీటి పాచిలేవు, ఈ రాయికి పాచిలేదు.
లేదు అసలు నడుస్తున్నారు, రాయి మునిగి మునుగుతుంది కదా.
అందుకని. నాకు కూడా ఇంత డౌట్ వచ్చింది, ఏందో కాయలు ఉన్నాయి అక్కడ,
వెహికల్స్ వస్తున్నాయి.
ముష్టి కాయలు లాగున్నాయి.
మిట్కాయ కాదు
అబ్బా వీడియోస్ ఇప్పుడు నీకు ఈ కాయ ఏందో చూపియాలా?
తెలియాలి
సొంట నువ్వు ఇచ్చేది ఇదే కదంటగా.
నాకు తెలియదమ్మా.
తింటాను అంటే వాళ్ళు కొంతమంది తెలియలేమే, నాకు అసలు తెలియదు.
మా నాకు కొయ్యి.
చాలు, ఒక పాపం ఏమన్నా పనికొచ్చా అయితే.
నాకు.
నేను తినేటి కాదు రా.
ఆకులు కావాలి.
ఏమో చూద్దామని. ఏం చెట్టు ఏం కాయలు అని తెలుసుకునే దానికంట. ముష్టికాయలు అనుకున్నాను నేను ఫస్ట్.
అదే అది.
సొంటి చెట్టుదానా ఇటియా?
మన సొంటాను ఎత్తాం చూడు పోలేరమ్మకి. అది అది.
అవును, దీని పళ్ళు కూడా తింటారనుకుంటానే.
ఏ వెహికల్స్ వస్తున్నాయిరా.
నాన్న పారి, ఈ పిచ్చికాయలంట. ఓకే వెళ్దామ్మా.
అది తుమ్ము పూలు అంటారు చూడు, తుమ్ము పూలు అయ్యేనా?
కాదు, అవేందో వెరైటీగా ఉన్నాయి. అంతా వెరైటీ వెరైటీగా ఉన్నాయి ఇక్కడ.
దేవుడికి పెడతారా పూలు?
నీకు అన్నీ పెడతారులేమ్మే.
లేదు, ఏదో పేరు ఉన్నట్టు.
కొండ.
ఇదేనా? బయట.
కానీ ఇక్కడ వెరైటీ వెరైటీగా ఉన్నాయి కదా చెట్లు.
మన పక్క ఉన్నట్టు.
కానీ తెలియపోయాయి మనకేందని.
కొండలు కదా రకరకాలుగా. నేను దొరక దేవరాకు చూపించాల్సింది. అది కార్తీక మాసంలో సాంగ్ పెడతారంట ప్రసాదంగా తాలింపు చేసి. అదే ఒక కోసుకోవాల్సిన వచ్చినాను.
ఆ ప్యాంట్ నువ్వు.
గోరింటాకు లేదు.
కోసుకొని పోదాం.
రా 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 అన్నా, రా రా.
ఓకే బాయ్, బైక్లోనే కదా నువ్వా?
మీరు ఎక్కండి, మీరు ఆడోళ్ళు ఆడెక్కండి.
వస్తున్నా.